మాలజాతి మల్లుల చరిత్ర. ప్రపంచంలోని అతి పెద్దదైన తక్షశిలా యూనివర్సిటీ మల్లజాతి మాలలే నిర్మించారని ఎంతమందికి తెలుసు? విశ్వానికే విద్యను అందించింది మాలజాతి. సంపద ఒక్కసారి సెర్చ్ చేయండి, తెలుస్తుంది మీకే. సాధారణ శకం కన్నా ముందే విశ్వవిద్యాలయంగా విద్యని ప్రపంచానికి అందించిన ఈ తక్షశిలా యూనివర్సిటీని ఆర్యులు మరి కొంతమంది ధ్వంసం చేసి కాల్చివేశారు. ప్రస్తుతం ఈ యూనివర్సిటీ పాకిస్తాన్లో ఉన్నది. దాని ఆనవాళ్ళు, సంపద. బౌద్ధ విద్యావస్తు సంపద గమనించండి. మౌర్యులు, నాగులు 84,000 బౌద్ధ నిర్మాణాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. నలంద యూనివర్సిటీ సైతం దళిత ఎస్సీలే నిర్మించారు.